Power star Pawan Kalyan హీరోగా రూపొందిన మోస్ట్ అవైటెడ్ సినిమా OG విడుదలకు కేవలం మరో వారం రోజులు మాత్రమే ఉండగా ఇప్పటికీ ట్రైలర్ విడుదల కాకపోవడం ఫ్యాన్స్ లో ఆతృత పెంచుతోంది. సెప్టెంబర్ 17 లేదా 18న ట్రైలర్ రిలీజ్ అవుతుందని తొలిత ప్రచారం జరిగినా అది ఇంకా జరగలేదు. దీంతో చిత్ర యూనిట్ ఎందుకు వెనకడుగు వేస్తోంది అన్న ప్రశ్నలు తెరపైకి వస్తున్నాయి. ఇప్పటి వరకు విడుదలైన పాటలు మాత్రం సినిమాపై భారీ బజ్ క్రియేట్ చేశాయి. Power Storm, Suvvi Suvvi, Guns and Roses పాటలు ఇప్పటికే యూట్యూబ్ లో మిలియన్ల వ్యూస్ సాధించాయి. వీటిలో గన్స్ అండ్ రోజెస్ సాంగ్ థియేటర్లో మెగా మాస్ హైప్ కు కారణమవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ సాంగ్ సక్సెస్ దృష్టిలో పెట్టుకొని ట్రైలర్ ని డైరెక్ట్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ లోనే రిలీజ్ చేయాలన్న యోచనలో ఉన్నారని టాక్ వినిపిస్తోంది. ఇటీవలే ఓజీ సినిమా సెన్సార్ పూర్తి చేసుకుంది. సినిమాకు UA certificate లభించింది. ఇకపోతే తొలిత ప్రీ రిలీజ్ ఈవెంట్ ను విజయవాడలో సెప్టెంబర్ 20న నిర్వహించాలని ప్లాన్ చేసిన చిత్ర బృందం ఇప్పుడు ఆ ప్లాన్ మార్చినట్టు సమాచారం. తాజా సమాచారం ప్రకారం ఈవెంట్ ను హైదరాబాద్ లో 22 లేదా 23 తేదీలలో నిర్వహించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సినిమా ద్వారా దర్శకుడు సుజిత్ Pawan Kalyan ఫ్యాన్స్ కి వింటేజ్ పవన్ అనుభూతిని కలిగించేందుకు ప్రయత్నించినట్లు చెబుతున్నారు. Pawan style, swag, screen presence అన్ని మాస్ అంచనాలకు తగ్గట్టుగా ఉంటాయని ఇండస్ట్రీలో టాక్. తమన్ ఈ సినిమాకు మ్యూజిక్ డైరెక్టర్ గా మాత్రమే కాకుండా బ్యాక్ గ్రౌండ్ స్కోర్ లోను స్పెషల్ ఎఫెక్ట్ ఇవ్వనున్నాడు. ఓజీ సినిమాను పాన్ ఇండియా స్థాయిలో విడుదల చేయనున్న ఈ చిత్ర బృందం Pawan Kalyan మాస్ స్టామినాను నేషనల్ లెవెల్లో స్థాపించాలనే టార్గెట్ తో ఉంది. ట్రైలర్ విడుదలతో సినిమాపై అంచనాలు మరింతగా పెరిగే అవకాశం ఉండడంతో మేకర్స్ ఈ విషయంలో ఎలాంటి పొరపాటు చేయకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో దుమ్ము లేపేలా ప్లాన్ చేస్తున్నట్లు సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది.